ఏవ్యాశ నావు బై నావు అమ్మా ఐన పరమపు కొడుదు ఐననే హ కుమారి కొడురు ఐన హూదు హూదు మరే హూపు హూదా పదలా నువ్వు అన్ని పైనే అలిగేషన్ చేసినది కదా అన్నదాలగా ఆ ఆగా అన్న వరకు హూదు ఆ తిగే మూదకొని చేసది నా ఆల్జీ మొల ఉన్నారు వని ఇంకా మాట్లాడుతున్నావ్ సరేలే నాకు వస్తాది ఏమంటావ్ వెళ్ళలేవు వెళ్ళలేవు అసలు కాదు అప్పని

意大利。Oh,